పసుపు బోర్డు పసుపు మద్దతు ధర కోసం దశాబ్దాల పాటు పోరు చేసి పసుపు బోర్డు సాధించుకున్న మద్దతు ధర విషయంలో ఇంకా నలిగిపోతున్న పసుపు రైతు నేడు మార్కెట్లో పసుపు ధర క్వింటాల్కి పదివేలు కూడా రానటువంటి పరిస్థితుల్లో మరోమారు రైతులు పోరుబాట పట్టి రైతు ఐక్యవేదిక ఆధ్వర్యంలో మార్చి పదకొండు రోజున ఛలో మెట్పల్లి పసుపు ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వగా ధర్నాను విజయవంతం చేయాలని రైతు ఐక్యవేదిక నాయకులు Jagityal మార్కెట్ యార్డులో రైతులను కలుస్తూ ధర్నాకు పెద్ద ఎత్తున తరలిరావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో రైతు ఐక్యవేదిక జిల్లా అధ్యక్షులు నల్ల రమేష్ రెడ్డి, రైతు ఐక్యవేదిక రాష్ట్ర నాయకులు పన్నాల తిరుపతి రెడ్డి, కర్నె రాజేంద్ర రెడ్డి, ఎలిసే పాపన్న, మురళీధర్ రెడ్డి, రాజిరెడ్డి, ఖ్యాతం సాయిరెడ్డి, కుట్టాల మోహన్ రెడ్డి, బందెల మల్లయ్య, కర్నె మల్లారెడ్డి, నాగేశ్వరరెడ్డి, గూడ లింగారెడ్డి, రైతు నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
సూరనే ఇది అందులోకి కొమ్మలకి వెళ్ళేది ఇది సూర. ఇది డ్రమ్ము పాలిష్ చేసినప్పుడు
పిక్కి అంటారు, పిక్కి.
ఇప్పుడు
మూడు మూడు తులంకు అట్నే అందరే తులం తులంకు క్వింటల్ తులం మాత్రం
ఆ? ఆ, అప్పుడు కిండలు అమ్మి తులం బంగారం తెచ్చినావు. ఇప్పుడు కిండలు అమ్మితే కనీసం ఒక తుస కూడా వస్తుంది. ఇప్పుడు ఈ పరిస్థితులు చూస్తే
క్వింటల్ అమ్మితే నీకేమవుతుంది? వాసన రాదు.
మాసం మాసం వస్తుంది, మాసం కూడా పెరగాలి కదా.
గ్రాములే
పసిడికి ఎంత పెరిగిందో బంగారం కూడా అంత పెరగాలి, పెరగాల్సిన అవసరం ఉంది.
బంగారంతో ఈక్వల్ పోల్చుకునేది
ఈక్వల్ పోల్చుకున్న పసుపు ఎలా ఎంత కిందికి వచ్చింది, రైతు ఎంత
పంట ఇది.
వేరే పచ్చ బంగారం అందరే, పచ్చ బంగారం పోయి
కిందికి పోతుండు, ఏం కథ ఇది? మనం నిన్న రైతు పాపం ఆయన నిజామాబాద్ పసుపు పప్పున్న వాడి అంత అట్నే వాడు కానీ తిరగడపై చూస్తుండు.
ఎండకి ఏమి ఇబ్బంది లేదు. దానిలో చీకటి నీడలాగా వస్తుంది మరి.
రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. సాధిద్దాం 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 సాధిద్దాం. జై జవాన్, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతు లేనిదే రాజ్యం లేదు. కనీస మద్దతు ధర పదిహేను వేల క్వింటాల మద్దతు ధర వెంటనే, పదిహేను వేల మద్దతు ధర వెంటనే, పదిహేను వేల మద్దతు ధర వెంటనే. రైతుల ఐక్యత సాధిద్దాం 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 సాధిద్దాం. రైతుల ఐక్యత. క్వింటాలకు పదిహేను వేల మద్దతు ధర వెంటనే, క్వింటాలకు పదిహేను వేల మద్దతు ధర వెంటనే. జై జవాన్.
రేపు పదకొండవ తారీఖు ఉదయం పదకొండు గంటలకు మార్కెట్ యార్డు నుండి మెట్పల్లి చలో మెట్పల్లి మార్కెట్ యార్డుకు పసుపు రైతుల మద్దతు ధరకై Jagityal రైతు ఐక్య వేదిక తరపున రేపు పిలుపునివ్వడం జరిగింది. Jagityal కాన్స్టిట్యున్సీ మొత్తం ఇరవై ఇరవై రెండు మండలాల రైతులందరూ స్వచ్ఛందంగా పార్టీలకు అతీతంగా పదకొండు గంటలకు రేపు మెట్పల్లి మార్కెట్ యార్డుకు తరలి రావాలని కోరుచున్నాను. అదేవిధంగా మన గట్టి మెట్పల్లి మార్కెట్ యార్డు నుండి ర్యాలీగా పాత బస్టాండ్ వరకు ర్యాలీగా పోయి అక్కడ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. తదనంతరం ఆడి నుండి ఆర్డీఓ ఆఫీస్కు ర్యాలీగా వెళ్ళి ఈ పసుపు మద్దతు ధర ఖచ్చితంగా ఇరవై వేల వరకు క్వింటాలకు ఉండాలని దీని మీద రేపు ధర్నా చేయడం జరుగుతుంది. ఇంతకన్నా ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు రేపు పదిహేను సంవత్సరాలు అవుతుంది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నాలుగు వేల రూపాయలు మార్కెట్ కింద క్వింటల్కు నాలుగు వేల రూపాయలు చొప్పున ఉన్నాడు. ఇప్పుడు దాంతో వరకు ఇప్పుడు దీన్ని చూసుకుంటే ఇరవై వేల రూపాయలు ఉండాలి ఇప్పటికి. అప్పుడు గంటకు యాభై రూపాయల కూలీలు ఉంటే ఇప్పుడు గంటకు మూడు వందల రూపాయల కూలీ. దయచేసి ఇవన్నీ మదిలో ఉంచుకొని రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఒకటే చెప్పేది, అలవోని హామీలు ఇవ్వకండి, రైతులను నట్టిట్ట ముంచకండి. ఏదున్నా ఇచ్చే హామీలను ఇవ్వండి. ఇచ్చిన హామీలని కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇచ్చిన హామీలని సక్రమంగా నెరవేర్చాలని దయచేసి రేపు అందరూ ఖచ్చితంగా ప్రతి ఒక్క విలేజ్ నుండి, ప్రతి ఒక్క మండలం నుండి, ప్రతి ఒక్క రైతు, వ్యవసాయం చేసే రైతు ప్రతి ఒక్కరూ రేపు పదకొండు గంటలకు మెట్పల్లికి రావాలని కోరుచున్నాను.
రేపు జరగబోయే మహాధర్నాన్ని పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా మనం ప్రతి ఒక్కరం మన మన కొరకు మనం రేపు మెట్పల్లి మార్కెట్ యార్డ్ నుంచి అక్కడ ఆర్డీఓ ఆఫీస్ దాకా పాదయాత్ర చేసి అక్కడ నిరసన తెలిపి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. దాని కొరకు ప్రతి ఒక్క రైతు మనం కదిలి రావాలా. ఇలా వాళ్ళు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోమంటున్నాం. గతంలో కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా పసుపుకు పూర్వవైభవం తీసుకొస్తాం, పసుపును గతంలో ఎట్లయితే పసిడికి పోటీ పడ్డదో అట్లా పోటీ పడ్డాడు చేస్తామని అన్నారు. మరి నిరుడేమో పెంచినాం, మేము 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 పెంచితేనే పెంచిద్దామని అన్నారు. మరి ఇవ్వడం దిగింది. మరి దిగితే మీరు మీరు దిగితేనే దిగిందా? మరి ఎట్లా అసలు ఏం జరుగుతుంది అని అసలు ఈ ప్రభుత్వాలకు ఇప్పుడు గత ప్రభుత్వాలైనా ఈ ప్రభుత్వం అయినా మీరే ఉన్నారు. ఇప్పుడు మీరు మీరు అన్న హామీలను నిలబెట్టుకోమంటున్నాం. ఇలా నిరుడు పదివేల దాకా పది పన్నెండు వేల రూపాయలు డ్రమ్ము కాస్తే ఒక్కొక్క రైతుకు ఈ ఏడు ఆరు నుంచి ఏడు వేలు కూడా, ఐదు నుంచి ఆరు ఏడు వేలు కూడా వస్తలేదు. నిరుడు పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల దాకా ధర వలికితే ఈ ఏడు ఎనిమిది వేల నుంచి పదివేలకే మీరు అక్కడ వ్యవసాయ మార్కెట్లో లాక్ పెడుతుంది. ఆ ఎనిమిది వేలకు మండా పిల్లకు పదివేలు లాక్ పెడితే దానికన్నా కిందికే పోతున్నాయి. ఏమన్నా కొన్నా కూడా పదివేల ఒక వంద, పదివేల రూపాయి, రెండు రూపాయలు కొంటారు. మండకు ఎనిమిది వంద ఎనిమిది వేలు ఎనిమిది వేల ఒక వంద గంత పెడుతుర్రు. అంటే మీరు కేవలం రైతులను దగా పెడుతున్నారు తప్ప ఈ రైతు రాజ్యం, రైతు ప్రభుత్వాలు అనుకుంటా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్నో గొప్పలు చెప్తున్నారు. మీకు మేము ఒకటే చెప్తున్నాం, ఎంఐఎస్ స్కీమ్ కింద కొనుగోలు కేంద్రాలు వెంటనే స్టార్ట్ చేయాలని, లేకపోతే ఇంకా దినదినం ఇంకా హీనంగా తయారవుతుందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరుతున్నాం.
గత అనేక సంవత్సరాలుగా పసుపు రైతులను కలిసి పోరాటం చేసిన కారణంగా కేవలం పసుపు బోర్డు ఇచ్చి చేతులు దులుపుకున్న ప్రభుత్వాలు కనీసం మద్దతు ధర లేకపోవడం కారణంగా పూర్తి రైతాంగం కనీసం పెట్టుబడి ఒక ఎకరానికి లక్ష యాభై వేల పెట్టుబడి రైతు పెట్టి పది నెలలు పండించి అనేక కష్ట నష్టాలకు కోర్చి ఈరోజు మార్కెట్కి తరలి తీసుకొని వస్తే కేవలం ఏడు వేలు ఎనిమిది వేలు మాత్రమే క్వింటాల్ ద్వారా పలకడం కారణంగా మేము అనేక రకంగా ప్రభుత్వాలకు తెలియజేసిన పెడచెవిన పెట్టిన కారణంగానే రేపు చెలో మెట్పల్లి కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది రైతు ఐక్యవేదిక తరపున. కాబట్టి రైతాంగం అంతా మనం పూర్తిగా సంఘటితంగా పోరాడితే తప్ప ఈ ప్రభుత్వాలు మేల్కొంటలేవు. కాబట్టి రైతాంగం పెద్ద ఎత్తున రేపు తరలి వచ్చి పెద్ద ఎత్తున మనం ధర్నా కార్యక్రమం పెట్టుకున్నాం. కాబట్టి రైతాంగం ఈ సందర్భంగా నేను ఒకటే కోరుకుంటున్న, రైతాంగం ప్రతి ఒక్కళ్ళు పసుపు పెట్టిన ప్రతి రైతు తరలి వచ్చి అట్టి ధర్నాని విజయవంతం చేసి రాష్ట్ర ప్ర కేంద్ర ప్రభుత్వాలని మేల్కొనే విధంగా చేయాలని చెప్పేసి సందర్భంగా పిలుపు ఇస్తా ఉన్నా. కాబట్టి రేపు పది గంటలకు ఖచ్చితంగా మనం మెట్పల్లి మార్కెట్ యార్డ్లో అందరం కలుద్దాం, ఖచ్చితంగా తరలి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం మన కోసం మనం మన మద్దతు ధర క్వింటాల్ కనీసం ఇరవై ఏళ్ళ కింద అదే పదిహేను వేలు అడుగుతున్నాం, ఇప్పటికీ అదే పదిహేను వేలు అడుగుతున్నాం. ఆ పదిహేను వేల ధర కనీసమైనా ఇప్పటికైనా పెట్టి కొనాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని ఈ రైతాంగం తరపున కోరుతా ఉన్నా.